హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజైతే mirchi bajji చేస్తున్నాను. mirchi bajji చేసుకోవడానికి ముందుగా మిర్చి తీసుకోవాలి. ఈ మిర్చి తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుందాం. ఈ బౌల్లో తగినంత శనగపిండి వేసుకోవాలి. అంటే మీరు చేసుకునే పదార్థాన్ని బట్టి పిండి అనేది తీసుకోవాలి. ఇక్కడైతే నేను ఈ స్పూన్తో మూడు స్పూన్ల శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వాము కానీ జీలకర్ర కానీ యాడ్ చేసుకోవాలి. నేనైతే వాము వేసుకున్నాను. కొంతమందికి ఇష్టం ఉండదు, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. మిర్చి ఎక్కువగా కారం ఉన్నట్లయితే కారం వేసుకోకండి. మిర్చి కారం లేనిదైతే కొద్దిగా కారం వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వంట సోడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇందులో వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మరీ పిండి పలుచగా కాకుండా బజ్జీ పిండిలాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కొద్దిగా జాగ్రత్తగా చేసుకుంటే చేత కాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. పెద్ద కష్టం ఏమీ కాదు. బయట చూస్తున్నాం ఎలా ఉంటున్నాయి ఏంటి అని, నా కళ్ళతో నేనే చూశాను. mirchi bajji వేయించుకోవడానికి వెళ్తే అక్కడ వాళ్ళ మిర్చి తీసి కడిగిన వాటర్లోనే కడిగారో ఏంటో తెలియదు కానీ ఆ వాటర్ అయితే రెడ్ కలర్లో ఉన్నాయి. అందులోనే ఆ మిర్చి ముంచి తీసేసి వాళ్ళు అదే చేత్తో పిండిలో ముంచి వేస్తుంటే బజ్జీ మీద విరక్తి వచ్చేసింది. ఇంకా వద్దు బాబాయ్, బయట బజ్జీ తెచ్చుకోకూడదు అన్నట్లు అనిపించేసింది. చూస్తేనే అలా ఉంది, మనం చూడకుండా వేయించుకునేవి ఇంకా ఎలా చేస్తారో అని భయం వేసేసింది. అందుకోసమే ఏదైనా సరే ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది అనేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. బజ్జీ టేస్ట్ అయితే బాగా వచ్చింది. ఇలాగా మొత్తం బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. మీరు ఇంకాస్త తిక్కగా కలుపుకోండి. ఇక్కడ నాకు కొంచెం పలుచగా అయ్యింది, మీరు ఇంకాస్త తిక్కగా కలుపుకోండి. ఇప్పుడైతే ఒక కడాయి స్టవ్ పైన పెట్టేసి ఇందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి అయ్యేలోపు బజ్జీలకి ఇదే మిర్చికి నేను ఇలా ఘాట్లు పెట్టుకున్నాను. ఇలాగ మొత్తము స్ట్రైట్గా కట్ చేశాను. ఒక ఘాటు పెట్టుకుంటే ఏమవుతుందంటే మిర్చి అనేది చిట్లకుండా ఉంటుంది. ఇందులో ఆయిల్ వేడయిందో లేదో కొద్దిగా టెస్ట్ చేశాను. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది, మనం బజ్జీ వేసేద్దాము. కొద్దిగా జాగ్రత్తగా చేసుకున్నామంటే ఏదైనా కూడా ఈజీగానే చేసుకోవచ్చు. ఇందులో నేను బియ్యం పిండి కానీ ఇవేవి వాడలేదు, శనగపిండితో మాత్రమే చేస్తున్నాను. కానీ క్రంచీగా వస్తుంది. నేను చెప్పే ప్రాసెస్లో చేశారంటే మాత్రం బజ్జీ చాలా క్రంచీగా వస్తుంది. ఇలాగా ఒక్కో బజ్జీని వేసేసుకోవడమే. ఇక్కడ నేను ఈజీగా ఉంటుందనేసి మిక్స్ చేసుకున్న పిండిని నేను ఒక గ్లాస్లో వేసుకున్నాను. మీరు డైరెక్ట్గా వేయగలిగితే వేయచ్చు, కానీ కొద్దిగా ఈజీగా ఉంటుంది చేతిలో పట్టుకోవడం కానీ అందు కొద్దిగా ఈజీగా ఉంటుందనేసి నేను గ్లాస్లో వేసుకొని ఇలా వేసాను. ఇలాగా ఒక్కో బజ్జీని వేసుకుంటూ వేయించేసుకోవడమే.
మరీ రెడ్ కలర్ అవ్వకముందే కొద్దిగా పచ్చివాసన పోయి కలర్ మారినంత వరకు మాత్రమే వేయించండి. ఇలాగ వేయించుకున్న తర్వాత ఈ మిర్చి బజ్జీని తీసి పక్కన పెట్టేయండి. మిగతా బజ్జీలను కూడా వేసుకోవాలి కదా. ఇలా కొద్దిగా వేయించుకున్న తర్వాత చాలు, ఇంతైతే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. తర్వాత ప్రాసెస్ ఏంటో మళ్ళీ చూపిస్తాను. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం. చూస్తున్నారు కదా బజ్జీ ఎలా వచ్చింది అనేసి. ఇలా వేసుకున్న బజ్జీలని తీసేసుకొని మిగతా బజ్జీలని వేసుకుంటున్నాను. క్రంచీగా టేస్టీగా ఉండాలంటే వీడియో మొత్తం చూడండి, మీరు ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా మళ్ళీ ఇంకొన్ని బజ్జీలను వేసుకుంటున్నాను. వీడియో మొత్తం చూడండి, అర్థమవుతుంది. ఇలాగా మొత్తం వేసుకుంటున్నాను. ఇక్కడ నేను పన్నెండు మిర్చి తీసుకున్నాను. పన్నెండు మిర్చి తీసుకొని ఇప్పుడు ఈ పన్నెండు మిర్చిని బజ్జీలుగా వేస్తున్నాను. మేము ఇంట్లో నలుగురు ఉన్నాము, నలుగురికి మూడు మూడు బజ్జీల్లాగా వేసాను అనమాట. ఇలా మొత్తం కూడా వేసుకొని కొద్దిగా వేయించుకొని తీసేయాలి, అంతే. ఎక్కువ వేయించద్దు, మరి ఎక్కువగా వేయిస్తే బజ్జీ రెడ్గా ఉంటుంది కానీ క్రంచీగా ఉండదు, అంతే. కాబట్టి కొంచెం ఇలా కలర్ మారేంత వరకు మాత్రమే వేయించుకోండి. ఇప్పుడు ఈ బజ్జీలను తీసేసుకుందాం. ఇలాగ నా దగ్గర ఉన్న మొత్తం బజ్జీలని వేసేసుకున్నాను. మిర్చిని వేసేసుకొని ఇలాగా నా దగ్గర ఉన్న మిర్చి బజ్జి మిర్చిని మొత్తం బజ్జీలుగా వేసుకొని ఇలాగా పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తానో చూడండి. ఇక్కడ మనం ముందు తీసి ఉంచుకున్న బజ్జీలని వేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్లేమ్ అనేది. ఇలాగా హై ఫ్లేమ్లో పెట్టాను నేనైతే, ఎందుకంటే ఈ కడాయి కాస్త మందంగా ఉంటుంది కాబట్టి మీరు కడాయి మందాన్ని బట్టి పలుచగా ఉంటే మీడియంలో పెట్టుకోండి, మందంగా ఉంటే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు వేయించుకున్న బజ్జీలని మళ్ళీ ఇందులో వేసాను. ఇందులో వేసేసి కొంచెంసేపు ఇది కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు వేయించాను వేయించామంటే సరిపోతుంది. నాకు కాస్త రెడ్ కలర్లో ఉంటే నచ్చుతుంది కాబట్టి నేను వేయించుకుంటున్నాను. ఇది పిల్లల కోసం అని చెప్పేసి ఈ కలర్ రాగానే తీసేసాను. నా కోసం అయితే ఇంకాస్త బ్రౌన్ వేయించుకుంటాను. ఇలాగ నేను బజ్జీలు అయితే వేస్తున్నాను, తీస్తున్నాను, కానీ నేను మొత్తం బజ్జీలు వేసేసరికి మా వాళ్ళు మొత్తం తినేశారండి. ఫోటో తీయడానికి కూడా కొన్ని బజ్జీలు కూడా లేకుండా చేశారు.
ఇలా మొత్తం బజ్జీలు వేసేసుకున్న తర్వాత కాస్త పిండి మిగిలింది. ఆ పిండిలో నేను ఆనియన్ పచ్చిమిర్చి వేసేసి పకోడీ కూడా చేసేసాను. ఇలాగ వేయించుకున్న బజ్జీల్ని మళ్ళీ ఒకసారి ఇలా వేసి వేయించుకోవడం వల్ల చాలా క్రిస్పీగా ఉంటుంది. ఆయిల్ పీలుస్తుందని అనుకోకండి, ఆయిల్ ఏమి ఎక్కువగా పీల్చదు. ఎందుకంటే వంట సోడా అనేది తక్కువగా వేసాను నేను, ఎక్కువ వేయలేదు. వంట సోడా ఎక్కువ వేస్తే ఆయిల్ అనేది ఎక్కువగా తీసుకుంటుంది. ఇలాగ ఉన్న బజ్జీలన్నీ కూడా ఇలా వేయించేసుకున్నాను. ఫస్ట్ టైం వేసినప్పుడు కొద్దిగా అటు ఇటు అవుతుంది, ఏం భయపడకండి, వేగంగా వేగంగా వచ్చేస్తుంది. ఇలాగా వేయించేసుకున్నాను రెడ్ కలర్గా. ఇప్పుడు ఈ బజ్జీలన్నీ కూడా తీసేసాను. తీసి స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఈ పిండి అనేది మిక్స్ చేసుకుంటున్నాను. ఆనియన్ మిర్చి వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ మిక్స్ చేసుకున్న ఆనియన్ పకోడీని కూడా ఇలా వేసేస్తున్నాను. ఏం లేదండి, ఇందులో ఆనియన్ పచ్చిమిర్చి కరివేపాకు వేసాను అంతే. వేసి ఇలా వేసి వేయించేసుకోవడమే. ఎందుకంటే పిండి కొద్దిగానే మిగిలింది, మళ్ళీ అది ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇలా వేసేసాను. రైస్లోకైనా తినచ్చు కదా, బాగుంటుందని చెప్పేసి. ఇలాగా ఇది కూడా కొద్దిగా కలర్ రాగానే ఇలాగా వేయించేసుకొని ఇప్పుడు అది కూడా పక్కకు తీసేసాను. మిగతా పకోడీ కూడా వేసేసుకోవాలి. మిగతా పకోడీ కూడా వేసేసుకొని సేమ్ బజ్జీలను ఎలా అయితే వేయించుకున్నామో అలాగా మొత్తం పిండి కూడా పకోడీ లాగా వేసేసుకొని తర్వాత కొద్దిగా వేయించుకొని మళ్ళీ ఒకసారి వేయించుకుంటే క్రిస్పీగా ఉంటుంది. అలా మొత్తం పకోడీ కూడా వేసేసుకుంటున్నాను. కాస్త చేయి పైకి పెట్టి వేసుకోండి, మరి మీద ఆయిల్ చిట్లేలాగా వేసుకోకండి. ఆయిల్తో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలవాటైన వాళ్ళకైతే పర్లేదు, కానీ అలవాటు లేని వాళ్ళు కాస్త జాగ్రత్తగా చేసుకోండి. ఇలా మొత్తం పకోడీని కూడా వేసేసుకున్నాను. మొత్తం వేసుకున్న తర్వాత ఇంకా చెప్పాను కదా, అలాగే మళ్ళీ ఆయిల్లో వేసేసుకొని మళ్ళీ ఒకసారి వేయించి తీసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా కూడా చేసిన తర్వాత తిరిగి చూసుకుంటే ఏముంది ఏమీ లేదు అన్న టైప్లో మొత్తం చేసిన తర్వాత వెళ్ళి చూస్తే అక్కడ బజ్జీలు మొత్తం అయిపోయాయి. ఇలా పకోడీ అంతా కూడా వేయించేసుకుంటున్నాను.
కుకింగ్ వీడియోస్ అనేవి చాలా వరకు చాలా ఛానల్స్లో చాలా చాలానే ఉంటాయి. కానీ నేను ప్రతిదీ చేసిన తర్వాత అది పర్ఫెక్ట్గా వస్తే మాత్రమే నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. అది మంచిగా రాకపోతే మళ్ళీ ఒకసారి అయినా ట్రై చేసి బాగా వచ్చిన వీడియో మాత్రమే తీసుకుంటాను. కానీ ట్రై చేసేటప్పుడు తీసిన వీడియో డిలీట్ అయినా చేసేస్తాను, కానీ అలా చేయను. ఇలా పకోడీ మొత్తం వేసుకున్నాను. టేస్ట్ బాగుంది కాబట్టి నేను ఈ వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మొత్తం అన్నీ చేసిన తర్వాత ఏం మిగిలిందని చెప్పి ఏం మిగిలిందో ఇప్పుడు చూడండి. ఫోటో తీయడం అనేది నేనే మర్చిపోయాను. వీడియో తీసుకుంటూ నా బిజీలో నేనున్నాను, వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇలా మొత్తం అయితే చేసేసాను. ఇది కాస్త రెడ్గా వేయించుకున్నాను నా కోసం. మీకు వీడియోలో అలా కనిపిస్తుంది కానీ కాస్త రెడ్ కలర్లోనే వచ్చింది. ప్లేట్లో వేసి చూపిస్తాను. ముందు వేయించుకున్నది ఇది మొత్తం కూడా. ఇలా అంతా వేయించుకున్న తర్వాత ఇదిగోండి పకోడీ ఇలా మిగిలింది. బజ్జీలు అయితే ఇవే మిగిలాయి.